అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగిన వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మనం డేట్ చూసుకుంటే జనవరి 21, 2025, ఈరోజు మంగళవారం. సరుకులు చూసుకుంటే 67,000 మిర్చి బస్తాలు రావడం జరిగిందండి. దాంట్లో కొంత ఏసీ ఉన్నాయి. ఏదైనా 50,000 పైగా కొత్త మిర్చి సరుకులు అయితే రావటం జరిగింది. నిన్న 80,000 పైన వచ్చినాయి. ఇవాళ 67,000 దాకా, 60,000 దాకా సుమారుగా అనుకోవచ్చండి కొత్త సరుకులు. ఏసీ కొంత ఉన్నాయి, కొంత ఒక 25-30 వేలు టిక్కి చుట్టుపక్కల ఏసీలో పెడతాం జరిగింది. ఈరోజు మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు ఎప్పట్లాగా వీడియో చూస్తున్నాను కానీ లైక్ చేయట్లేదండి రైతు సోదరులు. ఖచ్చితంగా లైక్ చేయండి, మీరు సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మార్కెట్ ధరలో వెళ్ళిపోదాం. కొత్త ఇంతకుముందు ఏసీ చెప్పుకొని తర్వాత కొత్తవి చెప్పుకునే వాళ్ళం. ఇప్పుడు కొత్త సరుకులు పెరిగినాయి కాబట్టి ముందు కొత్త సరుకులతో పాటు ఏసీ ధరలు కూడా చెప్పుకుందాం. ముందుగా మనం 341 రకం అండి. 341 నెంబర్ 5 కొత్త మిర్చి సరుకులు అండి. ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే అటు 10,000 కానించి 12,000 దాకా, 12,500 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14 నుంచి 15,000 డీలక్స్లు అండి. నెంబర్ 5 కావచ్చు, 341 కావచ్చు. ఇంకా కర్నూలు డీడీ క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి, బాగుంది అడుగుతున్నారు. ధర చూసుకుంటే 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్లు అండి. దేవనూరు డీలక్స్, కర్నూలు డీడీ 13,500 డీలక్స్. తర్వాత బ్యాడ్గి రకాలు. ముందుగా 355 బ్యాడ్గి చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి 11,000 దాకా 9,000 కాడి నుంచి 10,000 మీడియం, 10,000 నుంచి 10,500 మీడియం బెస్ట్లు, 11,000 బెస్ట్లు అండి. 11 నుంచి 11,500 డీలక్స్. ఏదన్నా క్వాలిటీ పరంగా 355 బ్యాడ్గి బాగుంటే కనుక 12,000 అండి. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే కొత్తవి అటు మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి 10,000, 10,500 మీడియం మీడియం బెస్ట్లు అండి. 11 నుంచి 11,500 బెస్ట్లు, 12,000 డీలక్స్లు, సూపర్ అయితే 12,500 అండి. ఇంకా 2043 కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి.
అటు 9,000 కానించి 10,000, 10,500 మీడియం, మీడియం బెస్ట్. అంటే సైజు తక్కువ, సైజు ఉండి సైజు తక్కువ ఉండి రంగు, అంటే అటు 9,000 కానించి సైజు తక్కువ రంగు తక్కువ 10,000, 10,500 మీడియం బెస్ట్లు. 11 నుంచి 11,000 కానించి బెస్ట్లు జరుగుతున్నాయి. డీలక్స్లు వచ్చేసి 11,500 నుంచి 12, సూపర్ అయితే 12,500 అండి 2043లు. ఆ పైన ధర లేదా అంటే క్వాలిటీలు లేవు. మెయిన్ మనకి ధరలతో పాటు క్వాలిటీలు కూడా ముఖ్యం. తర్వాత బ్యాడిగి తేజ రకం మార్కెట్లో తేజ సేల్స్ పరంగా తేజ కానీ ఆర్మూర్ కానీ క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుందండి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు 11,000 కాడి నుంచి 13,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 13 నుంచి 14 బెస్ట్లు, 14,500 కాడి నుంచి 15 డీలక్స్లు అండి. సూపర్ అయితే 15,100, 200, 300 దాకా ఎక్కడన్నా 1-2 చోట్ల జరుగుతున్నాయండి. ఎక్కువగా 15,000 మార్కెట్ అనుకోండి. మామూలుగా జనరల్గా జరుగుతున్న మార్కెట్ 15,000 మార్కెట్ అనుకోవాలి. తర్వాత 34 సూపర్ 10, 334 సూపర్ 10 కొత్త మిర్చి రకాలు 10,000 కానించి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12,000 కానించి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 34 అయితే సూపర్ 10 మంచి రంగులుంటే లైట్ రంగులు కాక 14,000 అండి. అదే బంగారానికి వస్తే విషయం అటు మీడియం క్వాలిటీలు 9,000 కానించి 10,000 మీడియం, 10 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,000, 11 నుంచి 11,000 బెస్ట్లు, డీలక్స్ 12 అండి. ఏదన్నా మచ్చ లేకుండా బంగారం బాగుంటే 12,000 పైన, అంటే పెద్ద మార్కెట్ ఏం కాదు, 100 200 కొంచెం తేడాతో ఉంటుంది. తర్వాత రకం రోమీ 26. రోమీ 26 క్వాలిటీ ఉంటే సేల్స్ ఉంది. మీడియం క్వాలిటీలు నేను చెప్పాను కూడా కొత్త మిర్చి రకాలండి. మీడియం క్వాలిటీలు వచ్చేసి 10,000 కాడి నుంచి 12,000 దాకా మీడియం మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్ అయితే సూపర్ అయితే 14,000 అండి. షార్క్ విషయానికి వస్తే 10,000 కాడి నుంచి 11,000 మీడియం, 11 నుంచి 11,500 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 బెస్ట్లు, 13,000 డీలక్స్లు అండి. షార్కులు హైయెస్ట్ మార్కెట్. కొన్ని రకాలు కూడా మీకు తెలియజేయడం కోసం కొన్ని రకాలు కూడా వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూడండి, మీకు అవగాహన రావాలా ప్రతి రైతు సోదరులకు కూడా. తర్వాత 273 కుబేరా, అటు మీడియం క్వాలిటీలు 8,000 కానించి 11,000 హైయెస్ట్, సూపర్ అయితే 11,500 అండి. అదే ఆర్మూర్ అయితే సేల్స్ పరంగా బాగుందండి, క్వాలిటీ ఉంటే, పండుకాయ కానీ మెతకదనం కానీ లేకుండా ఉంటే అటు 9,000 కాడి నుంచి 11,000 10,500, 8,000 కాడి నుంచి 9,000 మీడియం బెస్ట్లు, 9 నుంచి 10,000 బెస్ట్లు, 10 నుంచి 10,500 డీలక్స్లు, 6 రూపాయలు 7 రూపాయలు కూడా జరిగిందండి ఇవాళ మార్కెట్లో క్వాలిటీ ఉంటే. ఆర్మూరు తర్వాత మచ్చులైన టయానికి కానీ తర్వాత మళ్ళీ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తర్వాత ఈ క్లాసిక్ సంఘాలు ఇవన్నీ కూడా క్లాసిక్ సంఘం ఈ నాందర్శి రకాలకు సంబంధించి అన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి 10,000, క్వాలిటీ ఉంటే 11,000 అండి కొత్త మిర్చి రకాలు. ఇవన్నీ కొత్త మిర్చి రకాలు ఇది ఈ విధంగా ఉన్నాయి. ఏసీడీడీ అయితే హైయెస్ట్ మార్కెట్ 12,000, 12,500 జరుగుతుంది. 341 నెంబర్ 5 అయితే 14,000 జరుగుతుందండి 10,000 కాడి నుంచి. మిగతా బ్యాడిగి రకాలన్నీ కూడా ఏసీ మార్కెట్ అండి. మిగతా బ్యాడిగి రకాలన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి 11,000 దాకా జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే కొత్త మిర్చి రకాలు, మెతకదనాలు, చల్లదనాలు, రంగు తక్కువ రకాలు, సైజు తక్కువ రకాలు ఇవన్నీ 7,000 కాడి నుంచి 9,000 దాకా జరుగుతున్నాయండి కొత్తవి. ఏసీ అయితే 6,000 కాడి నుంచి 8,000 లోపు 9,000 అడుగుతున్నారు. ఇవ్వండి ఇట్లా ఉన్నాయి. తేజ కూడా 14, 15,000 దాకా తేజ కొత్త ఏసీ వేస్తున్నారండి. మిగతా ఈ సీడ్ రకాలన్నీ కూడా పెద్దగా సేల్స్ ఉన్నట్ల. ఇంకా తాలు విషయానికి వస్తే కొత్త తాలు తేజ తాలు అయితే 6,000 కాడి నుంచి 8,000, 8,500, 9,000. ఏసీ అయితే 7,500 ఆ విధంగా ఉంది. మిగతా డీడీ తాలు, 341 తాలు, ఈ తాలు కొత్త అయితే 34 తాలు, సీడ్ తాలు ఇవన్నీ కూడా అటు 4,000 కాడి నుంచి 5,000, 5,500, మంచి రంగులుంటే 6,000 అండి. మచ్చ టైప్ అయితే ఆ పైన. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలిసి కొన్ని రకాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.